February పదిహేనవ తారీఖు మహాశివరాత్రి. మహాశివరాత్రిని పురస్కరించుకొని వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఒక చిన్న పరిహారం చేసుకోండి. ఇది మీ జీవితాన్నే మార్చేసేటువంటి పరిహారం. ఎప్పుడు మీరు ఇంతటి అద్భుతమైనటువంటి పరిహారం ఎక్కడా మీరు విని ఉండరు. ఎలాంటి హడల్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఏదైనా కానివ్వండి, ఈ ఒక్క రెమెడీ చేయండి. అది మహాశివరాత్రి రోజు రాక రాక మనకు అత్యంత అద్భుతంగా రాబోతున్నది ఈసారి. సో పదిహేనవ తారీఖు అంటే నెంబర్ సిక్స్ శుక్రుడు కనుక శుక్రుడు అంటే ఎవరు? సాక్షాత్తు అమ్మవారు. అమ్మవారు అంటే ఏమిటి? మనకు ముత్తైదు అంటే మన ఇంటి కడప ఏదైతే ఉందో మనకు మొదటి ముత్తైదువ కనుక తప్పకుండా ఈ రోజు నాడు మూడు గంటల మూడున్నర నిమిషాలకు ఉదయాత్పూర్వము ఆ యొక్క కడపను చక్కగా కూడా కడిగేసేయండి. కడిగిన తర్వాత పాలతో చక్కగా శుభ్రంగా రాసిన తర్వాత పసుపు కుంకుమ పుష్పాలతో అలంకరింప చేసుకున్న తర్వాత ఒక జిల్లేడు ఆకు కానీ లేదా రావి చెట్టుకు సంబంధించినటువంటి ఆకు కానీ లేదా తమలపాకు కానీ వేసి దానిపై ఒక ఎండు కొబ్బరిని ఉంచి అందులో నల్ల మనకు నువ్వుల నూనె కానీ లేదా నెయ్యి కానీ వేసిన తర్వాత ఒక పువ్వొత్తి వేయండి. వేసి చక్కగా కూడా పచ్చ కర్పూరము అదేవిధంగా ఒక రెండు ఇలాచీలను వేసి మీరు దీపారాధన చేసి విష్ణు సహస్రనామాలు కానీ లేదా మణిదీప వర్ణన కానీ లేదా మనకు ఈశ్వరుడికి సంబంధించిన నామాలైనా చదువుకోండి. ఎంతటి అత్యంత అద్భుతమైన ఫలితం వస్తుందో మీరే చూడండి. All the best.